So hi hello YouTube family, నేను మీ Sohail Khan V M D. ఈరోజు వచ్చేసి ప్రస్తుతానికి నేనైతే చూసుకోర్రి మంచి లొకేషన్కి అయితే వచ్చిన. మంచిగా అటు చూడుర్రి, మొత్తం ఎట్లా అంటే పీస్ఫుల్గా ఒక లొకేషన్కి వచ్చిన. ఈ వచ్చిన కారణం ఏంటంటే నేను వచ్చింది ఛాయ్ తాగడానికి వచ్చిన. ఇక్కడ ఏంది ఛాయ్ అనుకుంటుర్రు, ఇక్కడ ఏంది ఛాయ్ దుకాణాలు కనిపిస్తలేవు, స్టాల్ కనిపిస్తలేవు అనుకోకుర్రి. ఎందుకంటే నేనే ఛాయ్ చేసుకొని ఛాయ్ తాగుదామని, కొంచెం రిలాక్స్ అవుదామని నేనైతే వచ్చిన. ఇక మొత్తం కిట్ తీసుకొని వచ్చిన. కిట్టు ఒకసారి చూసుకోవచ్చు, మనం తీసుకొని వచ్చుకున్న కిట్ అన్నమాట. ఈ వాటర్ బాటిల్ ఇట్లా తీసుకొచ్చుకున్నా, ఎందుకంటే ఇగో ఛాయ్ ఇప్పుడు తాగబోయేది మనం niloufer niloufer chai తాగబోతున్నాం. చాయ్ పత్తే ఇగో దీని కష్టి మంచిగా ఇక కింద వేసుకొని బెడ్షీట్ కూర్చొని ఆరామ్సే చాయ్ చేసుకుందాం. ఎందుకంటే ఆహా వెదర్ కూల్ ఉంది కాబట్టి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నా. చాలా రోజులైతుంది నా వీడియోస్ రాక, దాదాపుగా ఒక వారం నుంచి వస్తలేవు, వారం ఎనిమిది రోజులు అవుతుంది వీడియోస్ రాక. చలో ఇప్పుడైతే స్టవ్ మన స్టవ్ అయితే ఇప్పుడు ఆన్ అయిపోయిందన్నమాట. దీని మీద బగోనా పెట్టుకున్నా, మంట చిన్నగా పెట్టుకుంటున్నా, అట్లా బాగా అయిపోయింది. ఇప్పుడు పాలు పోసుకుంటున్నా. పాలు మరగాలి మంచిగా, ఎంత మరిగితే అంత మంచిది. పాలు అయితే హీట్ అవుతున్నాయి చూడుర్రి ఎట్లా పొంగుతున్నాయో. ఇప్పుడు చాయ్ పత్తి మనం niloufer chai పత్తి పోయబోతున్నాం. niloufer అంటే చాలామంది లవర్స్ ఉన్నారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఎందుకంటే niloufer బ్రాంచెస్ బాగున్నాయి. ముఖ్యంగా మన హైదరాబాద్లో అయితే చెప్పొద్దిగా, niloufer chai కోసం, ఆ మస్కు బన్ కోసం ఒక్కొక్కరు క్యూ క్యూ కడతారు. ఇగో అదే ఛాయ్ ఇప్పుడు నేను ఈడ వేములవాడలో చేసుకొని పోతున్నా. బా ఏం వాసన వస్తుంది తెలుసా దీని వాసన, చాయ్ పత్తది.
చక్కెర వేద్దాం ఇప్పుడు. అది డోలికి టపరి దింపినట్టు దింపుతలేనా? ఆహా, వాసనకైతే నిజంగా చెప్తున్నా, ఆ బొగన మొత్తం తీసుకొని తాగాలనిపిస్తుంది. అంతగానం పానం కొట్టుకుంటుంది ఇక్కడ. ఓ బాగా వేడిగా వస్తుంది. మీరు నా వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది ఇట్లా బయటికి పోయి ఛాయ్ తాగాలనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయర్రి. అదేవిధంగా కామెంట్ ఏమని చేయరు అంటే, ఎంతమందికి ఇట్లా పోయి ఛాయ్ తాగడం బయట ఇష్టమో కింద కామెంట్ పెట్టుర్రి. నాకైతే ఇట్లా బయట పోయి వండుకొని తినడం, ఇట్లా ఛాయ్ చేసుకొని తాగడం, ఇక నాకు తిరుగుడు అంటే బాగా ఇష్టం. ఎందుకంటే తిరుగుడు మీదనే నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేను త్వరలో పోబోతున్నా, బయటికి వెళ్తా, ఒక అంటే ఇండియా ఇచ్చిపెట్టి పోయి వస్తా, ఎటైనా టూరిస్ట్గా తిరిగేద్దామని ఉంది నాకు. బాగా మంచిగా ఒక ప్లాన్ వేసుకున్నా, మంచిగా తిరగాలని. దేవుడు ఏం చేస్తాడేమో ఆ ప్లాన్లన్నీ అని అనుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. మన niloufer chai అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చాయ్ అయితే రెడీ అయిపోయింది. చూసుకున్నారా ప్లేట్ ఫస్ట్.
బిస్కెట్లు కూడా తీసుకొచ్చుకున్నా, ఎందుకంటే ఏదైనా టేస్ట్ చేద్దామని, దీంట్లో బిస్కెట్లు ఎట్లుంటాయో అని. చలో ఇప్పుడు చాయ్ తాగుదాం. అమ్మతోటి చెప్తున్నా, చాయ్ మాత్రం ఒక లెవెల్లో టేస్ట్ అయింది. ఎట్లుందంటే టేస్టు అద్భుతంగా ఉంది. మీరెవరైనా ఇక్కడ ఉండేటోళ్ళు అయితే ఈ చాయ్ తాగితే అసలు ఇష్టపెట్టరు. నిజంగా నీలోఫర్ కేఫ్కి వెళ్ళి చాయ్ ఎందుకు తాగుతారా అనేది నాకు ఇప్పుడు ఈ చాయ్ తాగినాక అర్థమైంది. అది ఆహా బా మామూలు టేస్ట్ కాలే నిజంగా. చూడుర్రి టేస్ట్ మస్తు ఉంది చాయ్ది, నిజంగా చెప్తున్నా. అందుకే niloufer ఎంత చేసినా బ్రాండ్ బ్రాండ్ అవుతుంది. నాకు మాత్రం మంచిగా టేస్ట్ కనిపించింది చాయ్ తాగినందుకు. మీకు కూడా కావాలంటే niloufer chai పత్తి దొరుకుతుంది, ఇది చూసుకోవచ్చు. ఈ షాప్లలో సూపర్ మార్కెట్లలో ఆడ ఈడ అమ్ముతుర్రు. ఎందుకంటే niloufer ఇగో సుప్రీం అని ఉంటుంది, ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. మీరు తీసుకొని సరే టేస్ట్ చేయరు, సూపర్ టేస్ట్ ఉంది. నిజంగా చెప్తా నిజంగా చెప్తున్నా, వాళ్ళు చాయ్ తాగితే మళ్ళీ వేరే చాయ్ పత్తి వాడరు, అంత టేస్ట్ ఉంది. నేను అంత ఎక్స్పెక్ట్ చేయలే ఇంత టేస్ట్ ఉంటుందని. niloufer niloufer అంటారు కదా, ఒకసారి టేస్ట్ చేద్దామని నేను చేసిన. నిజంగా niloufer అంటే నెంబర్ వన్ ఉంది. ఇప్పుడు నేను తాగి చెప్తున్నా కదా, hundred percent okay, hundred percent genuine niloufer chai పత్తి మంచిగా ఉంది టేస్ట్ అయితే. Thank you for watching. Sohail Khan అనే యూట్యూబ్ ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసి షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. Love you my YouTube family.